ఏం చేస్తా? నేను కట్టిన సద్దినైతా, ఎడిసిన ముల్యనైతా, నేను పుట్టి భూమి మీద అవ్వయ్యనేం పేరుకు తెత్తి, అవ్వయ్య కడుపులో పుట్టి నేనేమో పేరు కత్తి గద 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 వణుకుతాండు. తలుపులు వలిగిన అన్నలత్తరు నా మీద పడతారు, నన్ను ప్రాణం తిత్తరు, ఇలా చూడుతుంది. ఇంటి ముంగట అన్నలు తలుపులు తంతంటే ఇంటి వెనక తర్వాత తీసుకొని పిల్లగాడు ఉరక సాగుతాండు. ఈ వెనకకు ఏడు అడుగులు జరిగి ఏడుగురు ఉరికచ్చి తలుపులు తన్నుతే ఎగిరి తలుపులంత దూరముల పడ్డాయి. నాలుగు రూములల్లో చూసిల్లు, ఏ రూములో చూసినా చాబంతి గాడు లేడు. వాడు అదురికే సావచ్చు, మన అక్కడకు గాలిపోను, పోయి మన అవ్వకు చెప్పుదామని పానం తీద్దామని మన వచ్చి చూస్తుందా. ఏ రూములో చూసినా తమ్ముడు లేడా అని మళ్ళా వెనుకకు మరి వచ్చి మరి ఏందిరా కొడుక సంపినమంటే సంపినాము, ఇంట్లో వాడిని బొంద తీసినాము, బొందలు పెట్టినాము అన్నారు. నిజమే అని సంబరపడుతుంది మాయలమ్మి, సంతోషపడుతుంది. ఇక వాడు తెచ్చిండు, ఈ రాజ్యం నాకే, ఆ రాజ్యం నాకే, అన్ని నా కొడుకులకే అని విర్రవీగుతుంది. నేను ఎక్కడికి పోదును? పిల్లగాడు చామంతి రాదు, రెండు కాటాలు కాలుతున్నాయి. గప్పుడే కాటాలంటే పెట్టే తాలిసి పొద్దు కూకుతుంది. రెండు కాటాలు వండదంటే రెండు కాటాల నడవ కూర్చున్నాడు. అవ్వ ఓవా నిమ్మవాతి నిమ్మవాదు నాయనా నీలసేనా నీలసేనా, నేను ఏమి కరువు కంటి ఓ బాపు, నీ కాలుపు పాడవాడా నిమ్మవాది. రెండు కాటాల కూర్చొని కలకల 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 కన్నీరు ఇస్తాడు, ఏమి దోత్తలేదు. ఇక ఈ కట్టములు కన్నా నా పానం తీసుకుంటారని శాబంతి రాదు, ఇక వాళ్ళు నన్ను ఏడ బతకనిస్తారు అని రెండు కాటాల నడవ కూర్చొని ఏడుతాడు. ఈ శాబంతి రాజు ఇక్కడ ఏడుతాడా, అక్కడ మాయలు అమ్మేది తాను వేసి మాలెక్కింది. ఎంటికలు కొట్టుకుంటా మాలెక్కింది. మాలెక్కి సుత్తే రెండు కాటాల కూర్చున్న పిల్లగాడు శాబంతి రాజు కనబడతాడు. అప్పటికిప్పటికి అంటారు, ఈ వెలుతురున్నోనికి చీకట్లున్నోడు మనకు కనబడు, చీకట్ల నిలబడి చూస్తే వెలుతురున్నోళ్ళు చీకట్లున్నోళ్ళు కనబడతారు. అదే వెలుతురు నిలబడి చీకట్టు ముఖం చూస్తే చీకట్లున్నోళ్ళు మనకు కనబడదు. అట్లా అది మంగులు ఎక్కి చూస్తే రెండు కాటాల మంట తగడుకు పిల్లగాడు శామంతి రాజు కనబడితే, కొడుకులార మీ బతుకులు పాడబడి వాడు పిల్లలు రెండు కాటాల నవ కూర్చొని వాడు ఏడుతాడు. వాడు బతికినాక ఈ రాజ్యం మనకెట్లయితుంది, ఈ దేశం మనకెట్లయితుంది? ఇప్పుడే పోయి వాడిని అదే మండే కాటములు ఏడుగురు ఏడు దిక్కులు తిరిగి వాడిని తీసి కాటములు ఎగిరి వాడు తత్తడు, వాడిని ఐసొడుతుంది. నడువురి కొడుకులారన్నది పాపగారి మాయల మినమా కత్తులు గొడ్డళ్ళు పట్టుకొని ఈ ఏడుగురు అన్నలు చిల చిల అన్నారు. చిలబాయి మరి ఎక్కడి నుంచి గిది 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 గిద కత్తులు గొడ్డళ్ళు పట్టుకొని ఏడుగురు అన్నలు కాటాల గడుగురి గత్తరు. అప్పుడు నీలసేన రాజు నిమ్మావతి జీవి సరగవందని. అప్పుడు ఆ నిమ్మావతి జీవి వచ్చి కొడుకు ఏడుతా అంటే ఏడ్చే కొడుకుతోని మాట్లాడుతుంది. కొడుకా చావంతి రాజా, ఇక్కడ ఉంటే నువ్వు బతకవురా, నీ పెద్దమ్మ కొడుకులు వస్తాను, వాళ్ళ అచ్చరా నీ పానం తీసి ఇదే కాటంలో వారెత్తారు, ఏ ఊరు కన్నా పోతే నువ్వు మాకు దక్కుతావు, మా వంశం నిలబడుతుంది, కొడుకు లేనాడు కోటి తిప్పల పడ్డావు, కొడకా నువ్వు ఇక్కడ ఉండకు, ఏ ఊరు కన్నా వెళ్ళిపో కొడక, కానీ నువ్వు పోతంటే ఏ జీవరాజైనా ఏది నీకు మొదలు కలుగుతుందో దానితోని శోభ చెయ్యి, నువ్వు చెడిపోవు కొడక, నీకు మేలే కానీ కీడు కాదు కొడకా, నువ్వు ఇక్కడ ఉండకురా, ఇక వెళ్ళిపో కొడుక, మా జీవులు సర్గమందంటే నువ్వు ఒక్కడి భూమి మీద బతుకుతే మా కర్మాలు చేసి మమ్మల్ని సర్గం తోడుతావు, నీ వెళ్ళిపో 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 కొడకా నీ నా జీవి చెప్పనే.
మనసులతో చేయకు.
రెండు కాటాలకు వెళ్ళేసిండు. అవ్వయ్య కాటాలకు దండం పెట్టిండు. నాయన నా చేతి జీవి గంజలు మీరు ఒకసారి నోసుకోపోతే అడవిలా బాలుడమ్మ ఉడకరాకుతున్నా, అడవిలా బాలుడమ్మ దొంగలు గెలుగుతంటే ఎట్లా మనిషి ఉరుకుతాడు, అన్నలు ఏ రంగం వత్తల్లో ఏ రంగం వత్తలని ఏమి తీపిరా అంటే పానమే తీపి. ఒక యాభై ఏడత్తడమ్మ, రెండు యాభై ఏడత్తడా బాలుడే చామంతి రాజు. ఒక యాభై రెండు యాభై మూడు యాభై నాలుగు యాభై వత్తండి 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 చూడు. అగో రాత్రి బయలుదే కాటాల కాడికచ్చిన ఏడుగురు అల్లలు. ఇక మా తమ్ముడు శామంతి రాజు వాడు అదురికే సావత్తని వెనక మర్రిపోయిందాట. అక్కడ పొద్దు గంగ బయలుదేరితే కొంత రాజ్యం వచ్చే వరకు తెల్లంగా తెల్లారి తెలకొలు కూసి బల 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 తెల్లారి బ్రహ్మనాథుని వరకు అంతంత పొద్దుక్కి అమ్మ టాళ్ళైతాను. అప్పుడు ఆ పొలగాడు శాబంతి రాజు వత్తంటే ఏడు గంగలు వారిపోయి గంగెండిపోయి ఉసుకే రేవుల మీదకైనాయి. ఉసుకే మేరవలేదు ఒక్క అమరేంద్రుడు అంటే ఒక్క ఎండ్రికాయ. ఆ నీళ్లు లేక ఏడేళ్ల కరువైంది. కరువయ్య ఉసుక గడ్డల మీద చూడ అమరేంద్ర రాజు అంటే ఒక్క ఎండ్రికాయ నీళ్లు లేక తల్లాడుతాను. ఎంతవరకు ఒక్క బండి గిరిలుపున్నాడు. అప్పుడు అమరే రాజు తమ్ముడా శాబంతి రాజా అని పిలిచాడు. అరే నా అన్నలు నా ఎన్మడి అత్తాల, నా పానం తీస్తారా, నాలుగు దిక్కులు చూస్తే ఇక్కడ అన్న అలిగిలు లేదు, కింది మొక్కలు చూసేవారు బండి గిరిలు అమరీయ రాజు కనబడ్డాడు. అన్నా అమరీయ రాజు ఏంటంటే తమ్ముడా ఎటుపోతాను అంటే నా అన్నలు నా పానం తీస్తారా, నేను వెళ్ళిపోతానన్నా అంటే తమ్ముడా ఇక్కడ గంగల నీళ్లు లేక నా పానం పోతుంది, నన్ను ఎక్కడన్నా నీళ్లున్న కాడ నన్ను వదిలిపెట్టురా, నాతోని శోభ చేయి తమ్ముడా, నీకు మేలే చేత కానీ కీడు ఏరా అన్న.
మావ నిమ్మవ తన్నది. ఇంత అడవిలోకి వెళ్ళి అత్తంటే ఏ పాము గరవలే, ఏ తేలుగుట్టలే, ఏ పెద్ద పులి నా పాలవది. నా తల్లి ఏమన్నది, కొడుక అడవిలోకి వెళ్ళిపోతాను, నీకు ఎవరైతే కలుగుతారో మొదలు ఏ జీవరాశి కలుగుతుందో దానితో శోభ చేయమని. ఇంత రాజమత్తే ఎక్కడ ఎర్ర జీవన ఎదురుగాలి అమరియరాజు నన్ను ఆగబట్టిండు. అన్న అమరియరాజ రావే, నిన్ను నన్ను నీళ్లున్న కడ చేరుతానని అటు ఇటు చూసే వరకు ఆ గంగ లోపల ఊళ్ళు పల్లెలు కొట్టుకొచ్చి కుండలు బోళ్ళు బొక్కెలు కొట్టుకొచ్చి ఒక్క దూడు పటవా. అగో ఎంత ఆ బండికి ఈరలు ఉన్నది. అగో వెనకటి దొరల కాలం నాడు ఆగులు వర్యలు ఎక్కువై చూసిన ఆ కుండ కొట్టుకొచ్చి ఆ ఉసుకే మేరవల కప్పింది. ఆ కుండల ఉసుకంత వారబోసి అమరియరాజును ఆ కుండలు వేసుకున్నాడు. అగో కుండలు వేసుకొని మీదికెళ్ళి వాయి పేరు కట్టుకొని పిలగాడు జాబంతి రాజు అమరియరాజును నెత్తిన పెట్టుకొని బయలెల్లి చూడవమ్మ. అగో గానాడు పిల్లగాడు శాబంతి రాజు అగో ఏ తీరు వస్తాడు. పోతా లావా దగ్గర పడ్డది.
రెండే ముక్కలు ఉన్నాయి, కూర్చొని. Only five minutes close complete.
నిన్నది పూర్తిగా వినాలి కాదురా, సగం సగం
అయ్యా కరణ దూపుమా రామ కళ్యాణ రామ కోపమాన నీకు కోదండ రామ కరణ దూపమా రామ కళ్యాణ రామ కోపమాన పై నీకు కోదండ రామ. అయ్యా శివధనసుని విరిసినవయ్యా సీతన మనము ఆడినవయ్యా లంకకు వారధి కట్టినవయ్యా రామన బ్రహ్మను చంపినవయ్యా తండ్రి మాటకై రామ కళ్యాణ రామ సర్వశాల ఏలి కోదండ రామ. ఆకలి నీళ్లకు రామ కళ్యాణ రామ సీతను వడవికి పంపినవయ్యా కోదండ రామ. రాంగ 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 అమరీరాజును తీసుకొని వస్తాంటే ఒక్క నందకాంచాల మర్రి మర్రి కాడికి వచ్చే వరకు నడి నెత్తికి పొద్దొచ్చింది. ఎండాకాలమే నర్ధం అంటే కాళ్లకు ఎంత చెప్పు లేవు, పిలగానికి కంటికి నిద్ర లేదు, ఒంటికి సుఖం లేదు, బుక్కెడు పోలేదు. కళ్ళు తిరిగినట్టు అనిపించి ఆ కుండను ఆ చెట్టు కింద పెట్టి ఆ మర్రికి తలయేసి పండుకున్నాడు. మరి కొద్దిగా ఎండ చల్లబడ్డాక ఎక్కడికన్నా పోతే నాకు అన్నం దొరుకుతుంది, అమరియరాజు నీళ్ళల్లో వదిలిపెడతా అని ఆ మర్రికి తలయేసి పండడా. మర్రి పుట్టినాడు, పుట్ట పుట్టింది, పుట్ట మీద మరి పుట్ట లోపల నాగరాజు పుట్టింది. అగో చెట్టు మీద చూడు కాకి పుట్టింది.
కాకును పాముకు పన్నెండేళ్ల స్నేహితం నడుస్తాను. మరి కాకి పాముకు స్నేహం ఏంటంటే ఆ చెట్టు కిందికి మానవుడు వచ్చినా, గుడ్డొచ్చినా, గొర్రె వచ్చినా, ఎవరొచ్చినా చెట్టు మీద ఉన్న కాకి కావు కావు అని ఉడుతుంది. పుట్టలున్న నాగన్నకు ఆ సిగ్నల్ అంటే వాళ్ళిద్దరికి స్నేహితం. ఎవరో వచ్చిన మానవుడు ఎవడో వచ్చిండని ఆ పాము వచ్చి కడుతుంది, కడితే ఇసం పోతుంది. చచ్చిపోయినాక మదమాంసం కాకి తింటది, రక్తం పాము తాగుతుంది. ఆ గట్ల వాళ్ళకు స్నేహితం నడుస్తాను. ఆ చెట్టు మీద కాకికున్న పుట్టల పాము. ఈ పొలగాడు వండుకున్నప్పుడు చెట్టు మీద కాకి కావు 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 అన్నది. అరే ఎవడో వచ్చిండు, ఆహారం దొరికిందని పుట్టల పాము పసిపట్టి bye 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 అని వచ్చింది. వండుకున్న పొలగాడు ఆ చాబంతి రాదు. ఇక కుడికాలు బొడవనేలు కలిసింది. కుడికాలు బొడవనేలు అందుకున్నప్పుడు నవజీవనరాలు గుంతుకొచ్చి పిల్లగాడు చాబంతి రాదు. ఇక ప్రాణము పోతుందట అవలారు, ప్రాణము పోతుందట అవలారా. పోలేక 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 పిల్లగాని చాబంతి రాదు ప్రాణం పోతుంది. పిల్లగాని ఎంత వేడి చెత్తల వేడి తెచ్చింది. నర నరాని ఇష్టం వాడి పండుకున్న కంచెలు ఎత్తలేదు. అప్పుడు చూడు ఆ పాము వచ్చింది. పొలగాన్ని ఎంత నాకు కరిచి ఎంత పుట్టలవి చెట్టు మీద కాకచ్చి కనుగుడ్డు కొడతానని గుడ్ల మీద ఇట్లా కొడతాను. అప్పుడు తెచ్చిన పొలగానే కనుగుడ్లు గట్టిగా ఉన్నాయి, ఇంకా చెత్తల వేడి కావాలి. ఇంకా కొద్దిసేపు అయితే పొలగాని చెత్తల వేడి తెచ్చినాక కళ్ళు మెత్తబడతాయి. ఆ కుండకు వాయిపోయి కట్టిల్లు. మరి కుండలు ఈ పొలగాడు గ్యారెలు తెచ్చిండా, బూరెలు తెచ్చిండా? మొదలు అవి తిన్నాక వెనక చీరి పొలగాన్ని అవి పొడుచుకొని తింటా అనుకున్నాను. ఈ కాకి దెబ్బ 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 కుండకాడికి వచ్చింది. కుండకాడికి వచ్చి కాకి మూతి పొడుగుంటది కదా, వాయుపేదలకి వెళ్ళి నడుపుకొని పొక్క చేసింది. ఆ లోపల ఉన్నది అమరియరాదు. ఏమే కాకి, నా తమ్ముడు అమరియ, నా తమ్ముడు శాబంతిరాజును ఎంత ఒర్రి కాకి ఎంత చూడు, ఒర్రుతే నాగ సర్పం పాము పానం తీసింది. నా తమ్ముని పానం తీస్తారా బిడ్డలారా, మిమ్మల్ని ఏడ ఓడిస్తాను. నేను ఎండ్రికాయకు రెండు కొన్ని ఉంటాయి, ఒక్క కొడితోని ఇక కాకి కంటాల్లో నీడు, ఈ కొండితోని కాకి కంటాను నేను మళ్ళా కావు కావంటాను. అగరో ఇప్పుడే ఓ పొలగాన్ని చంపుతి పుట్టల పాము అనుకుంటాను. పాము చేయాలి ఇక్కడ
దా దా దా
ఇక్కడ సోనాలి పాము. ఇక
ఇది అడిగా అమ్మదా
అటుగా ఇది కానీ పాము.
ముందరికెళ్ళంటారా వెనకెళ్ళంటారా?
అయితే పాము ఏమనుకుంటుంది, ఇప్పుడే ఓ పొలగాని గరిచి పుట్టల కత్తి మళ్ళీ ఇంకేమన్నా వచ్చినట్టున్నది. ఈ కావు కావు అని ఉరుతాను, అగ్గో మళ్ళీ వస్తేనే కాకి ఉరుతాను, మళ్ళీ పోయి కడతానని పుట్టలకెళ్ళి బై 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 by అని వచ్చింది. ఈ కుండలో ఎంతని పాము అగో ఆ కాకి ఇక కుండ పొడిచింది కదా, ఈ వాయు పేగులకెళ్ళి ఎండ్రికాయ లోపల వాళ్ళకి కనబడుతుందా, ఈ కంటాన్ని ఉరుకుతా అంటే కావు కావు అంటాను. అబ్బా కాకి కన్ను మండిపోను, ఇలా గ్యారలే ఉన్నాయో బుడ్డలు ఉన్నాయో ఇది నాకు చెప్పకుండా తింటాను. ఈ పాము ఏం చేసా, ఆ కాకి చూసినావా నేను చంపిపోయి పుట్టలున్నది మెల్లగా ఆ కుండల గ్యారెలు బూరెలు తింటాను, అది తింటే నేను కూడా అని పాము ఇంకో దిక్కు తిరిగి పడుకున్న పొక్క పొక్క చేసిందా.
ఎంత టేస్ట్ చేయాలి?
ఇక ఎండ్రికాయకి ఎన్ని ఉంటాయి, కొండలు రెండు ఉంటాయి, ఒక్క కొండితోని కాకి కంట అంది. ఇవి పాము పొక్క ఎంగనే కాకి పాము
ఇప్పుడు బస్సు వాడా నాకు బస్సు బస్సు వాడా
ఉన్నోడు మనకు ఒక్కటే పేర్లు ఉన్న పేర్లు అవుతుంది.
సచ్చిందా బతికిందా చూడు.
అమ్మ అంటారా చక్కనా అద్ద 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 మనకు ఉన్నది ఒకటి
ఒక్కటే నాకు ఒక్కటే.
అందరికి.
ఇంకోటి
బాగా అయినా
నచ్చింది అవుతుంది.
అయితే అప్పుడు చలో ఈ చేత కాకిని ఈ కొండితోని కాకిని పట్టిండు, ఈ కొండితోని పాము కంటాన్ని పట్టిండు. ఎండ్రికాయకు ఐదు కాళ్ళు ఉంటాయి. ఆ కుండలకి వెళ్ళి బయటికి ఎక్కొచ్చింది. అరే నాగరాజా, నా తమ్ముడిని ఎక్కడైతే కరిచినో అక్కడ నా తమ్ముని కరిచి మళ్ళీ ఈ సవంతా గుంజుకోరా, అట్లయితే మిమ్మల్ని వదిలిపెడతానంటే అప్పుడు రెండు ఆ కాకి రెండు పామును తమ్ముని దగ్గర తీసుకొచ్చి ఏడైతే కరిచినా అక్కడ పాము ఎంత ఇసవంతా గుంజుకోమన్నప్పుడు ఏడైతే గడిచిందో అక్కడ కుడికాలు బొట్టి మీద అందుకొని ఇసమంతా ఇడవార గుంజింది. ఇసమంతా ఎప్పుడు ఇడవారింది. పిలగాడు చాబంతి రాజు లేచి నిలబడ్డాడు. తమ్ముడా చాబంతి రాజా లేచినావా అంటే అన్నా లేచినాను. ఇట్లా మీరు ఇంకా ఎన్ని రోజులు ఏం చేస్తారంటే ఇంకా మేము గుడ్ల పెట్టి పిల్లలు చేస్తామంటే ఆ బిడ్డ ఇంకెంతమందిని చంపుతారు, ఇవారకు ఎంతమంది పానం తీసిండు అని రెండు కొళ్ళతోని ఇటు కాకి కంఠం కొరికిండు, ఇటు పాము కంఠం కొరికిండు. రెండింటి కంఠం కొరికినప్పుడు రెండింటి ప్రాణం మీద అన్నా మరియ రాజా నాకు ఎదురైనందుకు నీకు సాయం చేసినందుకు నాకు సాయం చేసినావు అన్నా, ఇక ఇక్కడ మనం ఉండద్దు వెళ్ళిపోదాం రమ్మా అని అడవిలా అన్న మరియ రాజును నెత్తిన పెట్టుకొని పిల్లగాడు శాబంతి రాజు అయ్యో ఏమిటి కాళీ మాయా
మనకేమో దోషాలయే
ఏమిటి కాళీ మాయా
ఏమిటి కాళీ మాయా
ఈ కుండెత్తుకొని అత్త అంటే ఏడు గంగలు వారిపోతాను. ఆ గంగల కాడికి వచ్చే వరకు పిలగాడు అన్నాడు, అయ్యో అన్నా ఇక్కడ గంగలున్నాయి, గంగలు నిన్ను వదిలిపెడతా, కానీ తమ్ముడా శాబంతి రాజా, ఈ గంగలు నన్ను వదిలిపెడతావు కానీ వెనక చీరి నన్ను నీ అన్నదే అత్తిని ప్రాణం తీస్తాడు, ఈ గంగవతలు నిన్ను ఏరుపుతా, గంగ దాటనంటే ఇవని వశం కాదు, తమ్ముడా నా పుచ్చ మీద నిలబడరా, ఈ గంగలకెళ్ళి నిన్ను తీసుకుపోతా అంటే అన్నా నాకు ఆకలి అవుతుంది, నేను ఇవాళ అవ్వ చేత బుక్కెడు బోధిల్లా, అయ్య చేత బుక్కెడు బోధిల్లా, నా పెద్దమ్మ పడవడ నా అవ్వయ్య రోజుల పానం తీసిందంటే అవురా తమ్ముడా నీకు ఆకలి పోవాలంటే ఒక్క మార్గం చెప్తానండి. అప్పుడు అమరియరాదు ఈ ఎగిరి గంగల దొరికిండు. ఏడు గంగలు సోర్చన తీసుకొని గంగ ఒడ్డుకొచ్చి అప్పుడు గంగదేవుని వేడుకున్నారు. గంగదేవుని వేడుకుంటే గంగదేవి ప్రదక్షిణై, బిడ్డ అమరీయ రాజా ఏం కావాలంటే నా తమ్ముడు శాబంతి రాజు అన్నం లేక అవగోలిస్తాను, అన్నం చూపి మార్గం చూపిటావా నా తమ్ముని కంటే. అప్పుడు గంగదేవి ఆ పొలగానికి ఒక్క వరశం ఇచ్చింది. వరశం ఇచ్చి బిడ్డ ఈ చెమ్ములు నువ్వు చేయబెట్టి పరవాన్నం కావాలంటే పరవాన్నమే పుడుతుంది, పెరగన్నం కావాలంటే పెరగన్నమే పుడుతుంది, ఇన్ని మంచిలు కావాలంటే ఈ చెమ్ముల మంచిలు పుడతాయి. ఈ గంగదేవిని ఆది చేసి బిడ్డ పట్టడంత పరవాన్నం కావాలని చెమ్ముల చేయబెట్టు అంటే అప్పుడు అమ్మా గంగదేవి ఆకలి అవుతుంది, పట్టడంత పరవాన్నం కావాలని నా చెమ్ముల చేయబెట్టు అన్నప్పుడు పొలగాడు చెమ్ముల చేయబెడుతుంది, పట్టడంత పరవాన్నం పుట్టింది. అప్పటికి ఇప్పటికి కోటి విద్యలు వేసేది కోటి కొరకు బుక్కెడు కూడి తింటే మనిషి నిలబడదు. అగో అన్నమే పరబ్రహ్మం. అప్పుడు ఆ పరమన్నం నీ పిల్లగాడు శామంతిరాజు అన్న ఇక నేను వెళ్ళిపోతాను అన్నప్పుడు ఆ అమరీరాజు పుచ్చ మీద నిలబడ్డాడు. పుచ్చ మీద ఎప్పుడు నిలబడ్డాడు గంగలన్నా దాడు దున్నడమ్మ వాడు శామంతిరాజు చూడు పడవెట్ల గంగల పోతుందో అమరీరాజు పుచ్చ మీద నిలబడి రగ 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 గంగ దాడుతాడు. గంగ దాటి వస్తాడు. నెత్తులున్నది బంగారు శమ్మాయి, ఏటు ఏడు కాంతులు కొడుతుంది ఆ బంగారు శమ్ము. గంగదేవి ఇచ్చిన వరశము. ఈ పొలగాడు రాని పొలగాడు వస్తా అంటే అది దొంగల గండి. దొంగల గండి అంటే ఏడుగురు అన్నలు ఏడుగురు తోడ పుట్టింది దొంగ చెన్నమ్మ. ఏడుగురు అన్నల తోడ పుట్టింది. వాళ్ళు తొవ్వలు కొట్టి బతుకుతాను. ఆ తొవ్వ అంట ఎవరు వచ్చిన అడ్డము తిరిగి అగో పైసలుంటే పైసలు, బంగారం ఉంటే బంగారం, ఎండుంటే ఎండి గుంజుకుంటాను, పేమి సొమ్మంతా ఒలుసుకొని పేదారి దెబ్బలు కొట్టి ఎల్ల కొడతాను.
చెల్లె చెన్నమ్మను గుంటివి అంటే గుంటి అంటే ఒక గుండు, ఆ గుండు మీద నిలబెడతారు. ఇటు మొఖాల మనుషులు వస్తే కొంగు సైరు వేసి ఈల కొడితే ఇటున్న అన్నలు అటు తలని ఇటు ఇటు విసురుకుంటారు. అవ వాళ్ళకి ఎంతైనా కొంగు సైరా. అవ మరి ఆ చెన్నమ్మ చూడు.
గుంటి మీద ఉన్నది వచ్చే పిల్లగాని నెత్తిన ఉన్నది అలనాడు వరాలు చెంబు చెక్కు చెక్కున పెడుతుంది. ఆనాడు అడవిలో అనుకున్నది, అబ్బా ఆ పిల్లగాని చేతిలో ఉన్న ఎంతో అందంగా ఉన్నది చెంబు, ఆ చెంబు నాకు కావాలంటే
కాలు బురద కైకి
మరి నా అన్నను పిలవాలి. ఏడుగురు అన్నలు ఉంటారు.
దొర మరకలు చేయరా చెల్లు చెల్లు చెల్లు
హలో హలో
సెల్లే ఏందా సెల్లే?
ఎవరే వాడు ఎవరే చెల్లు
ఓ
గట్టి
ఇగో ఇంచెలగే అంచెలగే ఇట్లా
సెల్లే
గట్టిగా మొత్తుకున్నాను అనుకో, ఇతర వాడు దొంగ వాడు నా వాడు సంతరు బాబా.
బో
సెల్లే ఏందా సెల్లే?
చెల్లు
అట్లా పిల్లగాడు వస్తాడు. ఆ పిల్లగాని దగ్గర పోయి పిల్లగాని ప్రాణం తీసైనా పర్వాలేదు, ఆ చెంబు పట్టుకుని రాపోరి.
అంతే పట్టుకొస్తాం. ఎవడు వాడు చెల్లె?
పలమడు ఏ పలమడు రా సద్దా ఏ
ఆ రాముడు రామన్న రామ
సద్దా
లామ్లా లామల లామ్లా లామల కూడా.
అయిపోలేదు అయిపోలే
సద్ద సద్దల్లారాయి సద్దల్లారాయి ఏ తల్లి కన్నారో గజల్లారాయి. ఆ సద్ద సద్దల్లారాయి సద్దల్లారాయి ఏ తల్లి అన్నారో గజల్లారాయి.
లేవాలి దబ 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 ఆవిడ ఓయ్యా నువ్వు సద్దాలు వరకు ఉన్న పోతురా.
ఆ సద్దల్లారాయి కింద
నువ్వు తినుకోయారికే ఏడు అంగాలు తెల్లారుతానే బిడ్డ. ఇక దబ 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 ఊరికే.
అరే
వీడిని పట్టుకోవాలరా,
దొంగల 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 దొంగల
అరే ఎవరు
అందరితరా
ఎవరు అరే ఎవరు అరే ఎడత్కత్తనవరా సెమ్ము?
వీడే దొంగరారే.
ఎవరు ఇంట్లో పడ్డారు?
చెంబేడెత్తుకతను రా చెప్పురా.
ఎవరింట దొంగ వాడవరా?
నా నా చెమ్ము నాదే,
నీదెక్కడి వీనికి సెమ్ము నా ఎవరింట ఎత్తుకత్తనావు?
బంగారు చెమ్ము.
బంగారు చెమ్ము. అబ్బా ఎట్లా మెత్తాను చక్కగా.
ఎక్కడ పెడతాను
అరే చెక్కు చిక్కు మెరుతుంది ఏడెత్తుకత్తాను రా.
అరే వీని పానం తీయాలరా, వీని పానం తీసి
అరే వీడిని పానం తీయాలరా.
నీకు
వీడే దొంగ ఇంటి రోజులు ఎవడా అనుకున్నావు?
ఎవరు వారి ఈ ఈ పానం తీసి ఈ సొమ్ము కొంచపోయి
ఓరి వారి ఎవడు ఎవడు దొంగ పోక పోక పోయినోడే దొరుకుతాడావా? రోజు దొంగతనం చేసినోడు దొరకడు. వీడైనా పోతాడు చూడు, భయపడుకుంటాడు.
వాడు
వాడే పోలీసు వాళ్ళ కన్నా దొరుకుతాడు, లేకపోతే ఆయన వాళ్ళ కన్నా దొరుకుతాడు. వీడు ఏ ఇల్లు ఎత్తా వీడ తాత ఇంట్లోకి వెళ్ళి అన్ని ఎత్తుకొస్తాడు, వీడు నన్ను దొంగ అంటాను.
తాగుతున్న పని చూసిన అద్దె ఖచ్చితంగా దొరుకుతాయి.
అరే వీడే దొంగ,
లేక ఊహించుకున్నాను అనుకో
ఎవరా
వీడే దొంగ.
వీడే దొంగ అని వీడే అదన్నా అనుకో, కందనని అనుకో, మరి గెలవకాడికి వస్తుంది ఆయన. అరే పాములు రా, లేకపోతే గొడవ మనకి అప్ప చెప్తాడంట. ముసలాడు ఖాళీ ఉంటాడు రా, అప్ప చెప్తే ఇట్లా కారు ఉంటాడు ఇంకా.
చెప్తాడు బిడ్డ ఇట్లా గట్లా అని.
ఇక ఇప్పుడు ఏమంటారు, ఈ చెమ్ము పట్టుకొని మీరు అక్కడికి పోదామంటారా?
పోవాలి.
మా చెల్లి దగ్గర పోందా దొంగ
మీ చెల్లున్నా నేను ఇయ్య
నువ్వు దొంగ, కట్టి ఏ రారా
ఏడుగురు ఏడు దిక్కుల వలేసుకున్నారు.
మరి దవడ కిందకి తెగుతుంది అనుమానం
ఓ ఆవురో ఓయ్యా, నీ సొల్లు పాడబడి సొల్లుకు నేను మొత్తం మెత్తబడతాను.
దౌడ కిందికెళ్ళి తెగుతావా?
దవడ కిందికెళ్ళే, నువ్వు మీదికెళ్ళి కావు బిడ్డ, కిందికెళ్ళే గిట్ల అవుతాను.
మరి మీదికి లేవాడు.
మీదికి ఎత్తలేదు నీకు, నువ్వు కిందికెళ్ళే కిందికి అవుతాను నీ సంసారం. అందుకే అందుకే నీకు ఆనందం రా అని ఏడుగురిని గుంజుకొని వచ్చే వరకు ఇక చెల్లె చిన్నమ్మ దగ్గర తీసుకొచ్చింది.
అయితే అది చిన్నమ్మ ఇక
ఓ
తీసుకొచ్చింది
తీసుకొచ్చినామండి.
ఎవరినిరా ఆ చెంబు ఆ చెంబాడ పెట్టి చెంబు తీసుకురా, మన మనిషి తీసుకొచ్చలేదురా.
వీడెవడో వీడే దొంగ.
తెలియడు.
అగో వాడు అత్తలేడు, క్షమిస్తలేడు మాకు.
ఏ వాడు చెమ్మియాలంటే మనం వరుస పెట్టుకొని పిలిచినాం మేము.
కానీ
బావన్నం
ఏమన్నా రాలే, వాడు బాగా అంటే వచ్చింది.
బాగా అంటేనే వచ్చిండు,
మంచిగా
ఎవరిని పడితే ఎవరిని పడితే వాళ్ళే బాగుంటారా? ఎవరిని
బాగా అంటేనే వచ్చిండు వాడు.
అన్న అన్నం, తాత అన్నం, చిన్ని అన్నం, పెద్ద అన్నం ఎవ్వలే
ఇగో మరి బాబా పేరు
బావ పేరు ఏం పేరు?
ఏమన్నా
మర్చిపోయాను మర్చిపోయాను.
బాబా పేరు ఏం పేరు?
మర్చిపోయినాం.
బాబా పేరు బాగా
బావ పేరు బావే.
బావ పేరు బావేనే.
బాగా పేరు బాగా
ఓ ఓ ఓ ఓ ఏసు లంజ కొడుక అవ్వ ఇక మీరే ఉంది.
బాబా పేరు.
బావ అన్నానని వాడు అన్నాడు. బావ పేరు ఏం పేరు అంటే నా పేరు వాళ్ళు అడగపోయా నేను చెప్పపోతుంది. బావ పేరు బావ బావ పేరు బాగుంటుందిరా.
బాగా పేరు
అయ్యా
ఇప్పుడు ఆ రాదన్న అన్నాడు, మన పోరి ఆయన పేరు తెలుసుకొని రాజు బావ అంటాను.
బావే.
అట్లా పేరు తెలుసుకోవాలి.
ఇప్పుడు ఆయన పేరు మంది బావ అంటే బావ బావ అంటే అయిపోతాయి.
ఏ ఏమన్నానే ఆయన అనుకుంటారు. రాజుబావ అంటే ఆయనకు నిమ్మల గట్ల బావ పేరు బాగుంటుందిరా.
అరే ఎవరే పేరు తెలుసు అంటే అన్నాను.
బావను మంది పేరు పెట్టి పిలుస్తారు, మేము పిలుస్తావా?
అరే నీ తల్లు అద్దు అవసరం వద్దు, మా చెమ్ము మాకు ఇచ్చేయి నువ్వు, మా చెల్లున్నది.
మాకు చెల్లు ఉన్నది. ఏ మాకు చెల్లు ఉన్నది.
ఏం పేరే బావ పేరు?
బాబా పేరు ఏం పేరురా?
బావ పేరు బావే.
బావ
ఇక బాబా పేరు బాగా అని చెప్తారు నాకు ఎరికే, కానీ నీతోటి కాదు, పెయ్యి ఎక్కడ దొంగతనం చేసుకోరా.
బావ పేరా? ఏం పేరు అంటావా?
ఏ పేరు?
చామంతి రాజు. కదా కదా
చామంతి రాజు బావ పేరు
అదే కదే
గదే గదే గదే
చామంతి రాజు.
సామంత్ రాజు,
గదే గదే
చామంతి రాజు బావ పేరు
సామంత్ రాజు మా నోట్లోకి వచ్చింది అందామని నువ్వు అంటివి.
చామంతి రాజే.
ఇక
మర్చిపోయినా నానింది.
మేము మర్చిపోయాను.
నా మన నోట
నాకు నాకు లోపలికెళ్ళి వచ్చింది కానీ అనేవారికే మర్చిపోయాను.
పెళ్ళం అవుతాను, ఇక పెళ్ళం అవుతుంది.
ఇంకా
మంచిగా తీసుకొచ్చినావా?
ఒక్కసారి
అమ్మ రామ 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 రామ
రామ రామ రామ రామ రామ రామ రామ
రామ బాలుడు చామంతి రాజు రామ రామ రామ.
రామ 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 రామ.
చామంతి రాజు నా చెల్లెకప్ప చెప్పింది, చెల్లె మన సంవత్సరానికి ఒకసారి మన కులదేవతకు అవి నరబలిత్తం, నువ్వు దారకపూరి దండం కాడికి పోయి సిదులు పట్టుకొస్తాం. దారకపూరి దండం కాడ సిదులు పట్టుకొచ్చే వరకు ఈ పొలగాన్ని అదిగిచ్చి బుదిగిచ్చి మరి కనికి కట్టి వీనికి ఇరగంధం వేసి కొంగవారి కత్తి నరబలి ఇద్దాం మన కాళిక జగదమ్మ అని ఆ చెల్లె చేతులు ఎప్పుడు పెట్టిందో సిదులు పట్టుకొస్తామని ఏడుగురు అన్నలు పోయింది. పోయినప్పుడు అప్పుడు ఆ పొల్ల అనుకున్న అబ్బా పొలగాడు ఇంత చక్కదనం ఉన్నాడు, ఈ పొలగాన్ని నేను దొంగ తీసుకోవాలనుకున్నది ఆ చిన్నమ్మ.
ఏ ఏ పోదు కాదు, ఇదే గిరి గిరి
పోతానా నీ షమ్మియ్య
ఊరు వారి సూపే దొంగ సూపు ఉన్నది
ఇగో ఒక ముచ్చట.
నీ షమ్మియ్య నువ్వు లంజపొడు
ఎవరు సూపర్ ఎవరు అది
నీదే.
ఉన్నట్టు నువ్వు ముట్టుకోండి.
దొంగలు మీ అన్నలు దొంగలు, నువ్వు దొంగ అనివే.
నీ పత్రేట అయిందా?
నాకు అన్న అట్నే చూడు పిచ్చిలేస్తే మరి అంతనే ఉంటుంది.
నీ పత్రేట అయిందా?
కానీ ఒక ముచ్చట, ఇగో నువ్వు చెంబియకుండా కానీ పిల్లకాయని చూడకపోతే రాజుల కళ్ళు ఉన్నట్టుంది.
ఓ
మరి వీళ్ళు ఎవరు కావచ్చు తెలుసుకున్నాను కావాలని చిన్నమ్మ ఏం చేసింది, అయ్యా చెంబు నాకు ఇవ్వకుండా కానీ అసలు నీ పేరు చాబంతి రాదన్నావు, మీది రాజుల కులమానా?
ఓ ఎవరు రాదులే.
మరి మీ అవయ్య లేదా?
అవయ వేలు ఏం ఏం చేయాలన్నది కరెక్ట్ అయింది సంవత్సరం.
అవయ్య వేరు పైకి వాళ్ళ పొద్దున టికెట్ తీసుకున్నారు వాళ్ళు. ఐదు ఐదు ఒక ముచ్చట
ముందుగానే బుక్ చేసుకున్నారు,
ఓ.
మరి.
ముందుగానే అడుగుతాను.